సింగరేణి సంస్థను కాపాడుకోవడానికి సిపిఐఎం పార్టీ సింగరేణి పరిరక్షణ బస్సు యాత్ర మొదలుపెట్టిందని రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం అన్నారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో బస్సు యాత్రను ప్రారంభించగా మందమర్రి మీదుగా రామకృష్ణపూర్లో ఈరోజు ముగుస్తుంది. అనంతరం తమ్మినేని వీరభద్రం మాట్లాడుతూ సింగరేణి సంస్థ బొగ్గు బ్లాకులను ప్రైవేటు సంస్థలకు అప్పగిస్తే లాభాల కోసం ఇష్టమున్నట్లు ఓపెన్ కాస్టు తవ్వుతూ బొగ్గు వెలికితీసి ఈ ప్రాంతాన్ని బొందలగడ్డగా మారుస్తుందని అన్నారు.
బృంద సభ్యులు రథసారథి కామ్రేడ్ వర్మ పున్నం గారు, దుంపల రంజిత్ గారు, దూలం శ్రీను గారు, దాగం రాజారాం గారు, బోరంకి చందు గారు.
మంత్రి, అట్లాగే రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి భట్టి గారు ఇద్దరు స్టేజీ మీద జాయింట్గా కూర్చొని వేలం పాటలు పెట్టేశారు. ఏదో సామెత ఉంటుంది, నోటితో మెచ్చుకొని నొసటితో ఎక్కిరించటం అని. ఇప్పుడు అట్లే ఉంది. ఒకవైపున ముఖ్యమంత్రి ఏమంటున్నాడు, సింగరేణి ఏం కానీయం మేము, దాన్ని ప్రైవేట్ వాళ్ళకి అమ్మం, దాని ఉద్యోగాలు తీసేయం, అది మేము హామీ ఇస్తున్నామని చెప్పి పదే పదే చెప్తున్నాడు ముఖ్యమంత్రి గారు. చాలా సంతోషం ముఖ్యమంత్రి గారు, మీరు అంత మంచి మాట చెప్పినందుకు సంతోషం. కానీ చెప్పే మాట అది చెప్తున్నారు, మళ్ళీ మీ ఉప ముఖ్యమంత్రి వచ్చి వేలంపాటలో పాల్గొంటున్నాడు. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? మెడకాయ మీద తలకాయ ఉన్నోడికి ఎవరికైనా అర్థమవుతుంది ఇది. ఇది పైకి ఒక మాట చెప్తున్నారు, లోపల ఇంకో పని చేస్తున్నారు అనేది. ఈ రకమైన ద్వంద్వ వైఖరి రాష్ట్ర ప్రభుత్వానికి ఉండకూడదు. అట్లాంటి ద్వంద్వ వైఖరి తీసుకుంటే నష్టపోయేది ప్రజలే కాదు, మీరు అనుకుంటున్నారేమో బ్రహ్మాండంగా గెలిచామని. ఇదే పద్ధతిలో ప్రైవేటీకరణ కొనసాగిస్తే, కార్మిక వ్యతిరేక విధానాలు అనుసరిస్తే మళ్ళీ వాళ్ళని బొందబెట్టినట్టే మిమ్మల్ని కూడా బొంద పెట్టడానికి ప్రజలు సిద్ధమవుతారు అనేది మాత్రం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వాలు ఇంకో మాట అనొచ్చు, ఇక్కడున్న కాంగ్రెస్ నాయకులు కూడా కొంతమంది ఆలోచించవచ్చు, మేమేం చేయాలండి, కేంద్రంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు బీజేపీ, మరి ఆయన నిర్ణయం చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ముందు మనం ఎంత, మనం దాని గురించి ఎదిరించలేం కదా అని. ఎందుకు ఎదిరించలేరు? సింగరేణిలో ఎవరు వాటాలు ఎన్ని ఉన్నాయి? రాష్ట్ర ప్రభుత్వానికి యాభై ఒక్క శాతం వాటాలు ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వానికి కేవలం నలభై తొమ్మిది శాతం వాటాలు మాత్రమే ఉన్నాయి. యాభై ఒక్క శాతం వాటా ఉన్న మన నిర్ణయం అమలు జరగాల, నలభై తొమ్మిది శాతం వాటా ఉన్న వాళ్ళ నిర్ణయం అమలు జరుగుద్దా? బీజేపీ వాళ్ళది, కేంద్ర ప్రభుత్వాన్ని? ఇది ఎవరినైనా సాధారణ లెక్క తెలిసిన వాడు ఎవరినైనా అడుగుతూ అడగండి, మీరు ఎవరైనా అర్థం చేసుకోగలిగిన సమస్య.
మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ తమ్మినేని వీరభద్రం గారు.